ఇంకా స్తుతించాలనుంది కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయమందు అలా స్తుతి యాగము దేవునికి అర్పిస్తూనే ఉండనీయండి మీ హృదయాల్లో. మీకు అనిపించవచ్చు, ఈ మాత్రం దానికి ఎంత ఫీల్ అయిపోతున్నాడు ఎందుకు ఈయనని. నా పరిస్థితి ఏంటో ప్రారంభంలో మీకు తెలిస్తే ఇప్పుడు దేవుడు ఎంత గొప్ప స్థితిలో మమ్మల్ని పెట్టాడో మీకు అర్థమవుతుంది. నేను థియాలజీ చేయడానికి యుఎస్ వెళ్దాం అనుకున్నాను. నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత I did my M C A, but my heart is for ministry. అది తప్ప ఇంకేమీ చేయలేను నేను. దేవుడు పిలుచుకున్నాడు, అది కన్ఫర్మేషన్ కూడా ఇచ్చాడు. అయితే మా నాన్నగారు పాస్టర్ కాదు, అయితే కట్టిన సంఘాలు ఏమీ లేవు. అలాగని ఎక్కడ చేయాలో కూడా నాకు ఏమీ తెలియదు, ఎలాంటి సేవ చేయాలి, ఎలా చేయాలి నాకు ఏమీ తెలియదు, ఏమీ రాదు. కానీ సేవ చేయాలన్నటువంటి గొప్ప ఆశ తృష్ణ ఉన్నప్పుడు దేవునికి సమర్పించుకుని ఆ వాక్యాన్ని మనము సరిగ్గా నేర్చుకోకుండా ఎలా పడితే అలాగ ప్రకటించకూడదని వెళ్దామని అనుకున్నప్పుడు ఎందుకో దేవుడు అనుమతించలేదు. ఇక్కడే చేశాను ఎక్స్టర్నల్స్, కానీ సేవ చేస్తూనే దేవుడు అక్కడికి అనుమతించలేదు. ఒక్కసారిగా నా భవిష్యత్ అంతా అంధకారం అయిపోయింది. సేవ తప్ప ఇంకోటి చేయలేను, కానీ సేవ చేయడానికి ఎన్నుకున్న ఏకైక మార్గం డోర్స్ క్లోజ్ అయిపోయినాయి. అన్నీ వచ్చేసినాయి, కానీ వీసా దగ్గర రిజెక్ట్ అయింది, అన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఏం చేయాలి, ఏమి అర్థం అర్థమవని స్థితిలో ఉన్నప్పుడు మీరు నమ్ముతారో లేదో, హైదరాబాద్ నుంచి ఏసీ ట్రైన్లో వస్తుంటే జ్వరం వచ్చేసింది నాకు ఏసీ ట్రైన్లో. ఎందుకంటే అటు ఉద్యోగము చేయలేను, ఇటు పరిచర్య చేయడానికి ఎక్కడ చేయాలో కూడా తెలీదు. దేవా నాతో మాట్లాడు, నన్ను నీవు పిలుచుకున్నట్లయితే నీవే నన్ను నడిపించనన్నప్పుడు ఆ భయంకరమైనటువంటి సందిగ్ధంలో ఉన్న నాకు యెషయా గ్రంథం యాభై ఐదుతో దేవుడు మాట్లాడాడు. My plans higher than your plans అన్నాడు. ఆ దినాల్లో నేను ఎన్ఆర్ఎస్వి వాడేవాడిని కాబట్టి ఆ మాటలు నాకు అలా గుర్తుండిపోయినాయి. My plans higher than your plans, నా ప్రణాళికలు నీ ప్రణాళిక కంటే ఉన్నతమైనవి. My thoughts higher than your thoughts, నా ఆలోచనలు నీ ఆలోచనల కంటే ఉన్నతమైనవి. నేను సేవ చేయాలనుకుంటున్నాను కానీ నా ప్లాన్ ప్రకారం చేయాలనుకుంటున్నాను. We have to give up our plans ఆయన సేవ చేయాలంటే. తర్వాత నేర్చుకున్నాను నేను. అప్పుడు I will bless you like David and people who never knew you will come to you అని మాట్లాడాడు దేవుడు. నిన్నెరుగని జనాంగం నీ దగ్గరికి వస్తారు అన్నాడు.
నాకు అప్పుడు అర్థం కాలేదు. ఈ ప్రాంతానికి నడిపించాడు. ఈ ప్రాంతం ఒక అడవి అప్పుడు, పది సంవత్సరాల క్రితం. ఈ అడవి లాంటి ప్రాంతంలో పరిచర్య చేయడానికి ఒక చిన్న టెంట్ వేసుకుని కింద మట్టి తోలి బరకం వేసి ఆ బరకం మీద కూర్చుంటే మధ్యాహ్నం కింద నుంచి వేడివేడిగా వచ్చేది. ఏంటి బిర్యానీ కాదు, ఆ వేడిలో వేడివేడిగా ఆరాధించేవాడిని దేవుణ్ణి. ఎంతమంది వచ్చేవారు అంటారేమో, పర్మనెంట్ సంఘ సభ్యులు ముగ్గురు, దాంట్లో నేను ఒకడిని, రెండోది మా అమ్మ, మూడోది మా నాన్న. ఐదుగురు వస్తే చాలు అనుకుని టెంట్ వేసుకుని బల్లేసుకుని అన్ని కుర్చీలు నేనే సదురుకుని స్పీకర్ పెట్టుకుని కనెక్షన్ ఇచ్చుకుని ఈరోజు ఐదుగురిని పంపించు ప్రభా, నేను వాక్యం చెప్తాను ఇక్కడ అనేవాడిని. అడవిలోకి ఎవరు వస్తారు? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోడ్డు చివర మలుపులో ఐదు చున్నీలు కనబడితే ఈరోజు ఎంత ఆనందం ఉందో అంత ఆనందం ఉండేది. మీకు చెప్తున్నాను, ఆడపిల్లలు డ్యూటీలు అయిపోయి జిఎస్ఎల్ దగ్గర నుంచి ఐదుగురు వచ్చారు. చాలు ప్రభా, ఐదుగురికి వాక్యం చెప్పి నీ పరిచర్య చేస్తాను అనుకున్నాను. ఐదుగురు వచ్చిన తర్వాత నేను అడిగాను, ప్రభా పది మంది నీవు ప్రభా అని. పది మంది వచ్చారు. పది మంది వచ్చిన తర్వాత ఇరవై అడిగాను, ఇరవై ఐదు, ఒక రోజు వంద మందిని అడిగేశాను. నీకు ఎంత ధైర్యం రా అనిపించింది నాకే. ఏ మొహం పెట్టుకుని అడుగుతున్నావురా, వంద మంది ఎలా వస్తారు నీ దగ్గరికి అని. ఆ రోజు ప్రియులరా, మీరు నంబర్ తొంభై ఐదు మంది వచ్చారు. నా దృష్టి అంతా ఐదు కుర్చీల మీదే ఉంది, తొంభై ఐదు మంది మీద లేదు. ఆ ఖాళీ ఐదు కుర్చీల వైపే చూస్తున్నాను. ఈ ఐదు కుర్చీలు. నా ప్రియ దేవుని బిడ్డలరా, మా బంధువులు మేము సేవ మొదలు పెట్టామని తెలీదు, మా ఇంటికి వెళ్ళారంట. మరి ఆదివారం ఎక్కడో మీరు పరిచయం చేస్తున్నారని ఎతుక్కుని ఎతుక్కుని వచ్చారు. కరెక్ట్గా ఐదుగురు వచ్చారు, అక్కడ సరిపోయారు అక్కడ. ప్రియులరా, అప్పుడు నా నా పరిస్థితి మీకు చెప్తున్నాను. రోజు రోజుకి ఆయన నన్ను ఆనందపరుస్తూ, తృప్తిపరుస్తూ, ప్రోత్సాహపరుస్తూ, ఎక్కడ కృంగిపోతానో, ఎక్కడ నేను కృషించిపోతానో సేవలో నన్ను దేవుడే ప్రోత్సహించాడు. ప్రియులరా, నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, నేను సేవలోకి రాకముందు నన్ను ఎరిగిన వారు ఎవరైనా ఉంటే ఇక్కడ ఒకసారి చెయ్యొత్తండి. నేను సేవలోకి రాకముందు నన్ను ఎరిగిన వారు ఈ చేతులు ఎత్తిన చేతులు ఒకసారి చూడండి, ఎంతమంది ఉన్నారు. వీళ్ళు ఎవరు తెలుసు? మా బంధువులు, లేకపోతే ఇది వరకు ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఇది కూడా యానివర్సరీ కాబట్టి వచ్చిన వాళ్ళు. ఆయన మాట నెరవేరిందా? ఒకసారి చప్పట్లు కూడా దేవుని అనుమానం బాధ. నిన్ను ఎరుగని జనాంగం వస్తానన్నారు. అమ్మా, నేను సెంటర్ చూడలే, ఆయనే సెంటర్ చేశాడు.
ఇది చెప్పి ఆయన మహింపరచాలని కానీ నేనేదో సూపర్ అని చెప్పడానికి కాదు. హలో ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే క్లుప్తంగా నా మాటలు తెలియజేస్తున్నాను, చెప్పకుండా ఉండలేకపోతున్నాను ప్రియులరా. పది సంవత్సరాల క్రితము ఎడ్వర్డ్ అన్న వచ్చారు. ఇప్పుడు చిన్న సంఘం అయినా ప్రేమించి వచ్చాడు అన్న. అన్న లెవెల్కి అప్పుడు మా లెవెల్ చాలా చిన్నదే, అయినా ప్రేమించి వచ్చాడు అన్న. ఇప్పుడు కూడా అంతే. అప్పుడు అంటున్నాడు అన్న, అప్పుడు చాలా చిన్న చర్చ్ కదా తమ్ముడు అని అంటున్నాడు. అవునన్నా, సంఘం కూడా చాలా చిన్నదన్న. దేవునికి ఎన్నో వందనాలు. ఒకసారి దేవుని నామాన్ని మహింపరుద్దాం ప్రియులరా. బ్యాక్గ్రౌండ్ లేదు ప్రియులరా, నాకు ఎవరితోటి సంబంధం లేదు ప్రియులరా, దేవునితో తప్ప. ఒకరోజు మొట్టమొదటిసారి క్రిస్మస్ చేసాం ఇక్కడ చీకట్లో, ఓ రెండు లైట్లు పెట్టుకుని. అప్పుడు ఒక పాస్టర్ గారు మా బంధువులే, మా తాతయ్య అవుతారు, ఆయన వచ్చి అన్నారు, ఈ ఎడారిలో మొదలుపెట్టాడు, ఎవరు వస్తారు ఇక్కడికి అన్నాడు. నేను కుర్చీలో కూర్చొని వెంటనే అలా అనుకుంటున్న సమయంలో వెంటనే దేవుడు ఒక పాట అందించాడు. కలుష ఎడారిలో కలువలు పూయుట సిలువ విజయమే కదా, సిల్వధరా పాపహరా శాన్. ఆ ముందు ఆ పాట ఎత్తు పాట పాడిన జ్ఞాపకం లేదు నాకు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏ రోజుకు ఆ రోజు ప్రోత్సాహపరుస్తూ ఈ స్థితికి తీసుకుని వచ్చాడు. మరొకసారి చప్పట్లు కొడితే దేవుని మహింపరుద్దాము. చాలా ఉన్నాయి కానీ దైవజనులు పెద్దవారిని కూర్చోబెట్టి నేను ఇన్ని మాటలు చెప్పడము మంచిది కాదు, కానీ ఇది సందర్భం కాబట్టి చెప్తున్నాను. ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటే తెలియజేస్తున్నాను, ఇది కేవలం ఆయన కృప మాత్రమే. అందుకే రాశాను, నీవు లేక నేలేనయ్యా, నా ప్రాణము నీవే, నా జీవము నీవే, నా సర్వము నీవే, నా యేసయ్యా. అందుకే ఒకరోజు సంవత్సరం దాటుతుంటే ఆ రాత్రి ఏ పాటి వాడనయ్యా అని రాశాను. నా తెలుగు ఎంత గొప్పదో నాకు తెలుసు. నాకు లాంటి వాడిని పాట రాయించుకుని ఆ పాట ఈరోజు యూట్యూబ్లో ఫార్టీ ఎయిట్ మిలియన్ చూశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ పాటి దాననయ్యా అని మా సహోదరి పాడింది ఆ పాటని. ఆ పాట నా జీవితం అండి. ఆ పాట ఏదో కూర్చుని మంచి పాట రాయాలని రాసింది కాదు, కృతజ్ఞతలో నుంచి పుట్టుకొచ్చిన మాటలవి. దేవుడు బ్లెస్ చేసినందుకు దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు.